అందరికీ నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో గత రెండు రోజుల నుంచి కూడా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణరాజు, మరొక సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కేఎస్ఆర్ వ్యవహరించిన తీరు పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకమంతా కూడా తీవ్రస్థాయిలో విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. వారిద్దరు వ్యవహరించినటువంటి వ్యవహార శైలిని పెద్ద ఎత్తున కూడా తప్పుపడుతూ ఉన్నారు. ముందుగా సాక్షి మీడియాలో సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల ప్రాంతం, వేశ్యల రాజధాని అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. ఆ వ్యాఖ్యలు చేస్తున్న సందర్భంలో ఆ డిబేట్ను నడుపుతున్నటువంటి మరొక సహచర సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కేఎస్ఆర్ కూడా వ్యవహరించిన తీరు, ఆయన పలికినటువంటి హావభావాలు కూడా ఎక్కడ కూడా కట్ చేయకోకుండా కంటిన్యూ చే ఆ లైవ్ షోను కంటిన్యూ చేయడం పట్ల ప్రజలంతా కూడా గమనించి ఈ ఇద్దరి జర్నలిస్టులను కూడా తప్పుపడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి గురించి ఈ ఇద్దరు జర్నలిస్టులు అలా వ్యవహరించి ఉండకూడదు, జర్నలిజం వృత్తిలో ఉండి వీరిద్దరు వ్యవహరించడం అలా వ్యవహరించడం అనేది చాలా తప్పు అంటూ కూడా అందరూ విమర్శిస్తూ ఉన్నారు. జరిగినటువంటి తప్పు, చేసినటువంటి తప్పును తెలుసుకున్నటువంటి ఈ ఇద్దరు జర్నలిస్టులు కూడా క్షమాపణలు అయితే చెప్తూ వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రాష్ట్రానికి సంబంధించి ఇచ్చినటువంటి నివేదికను నేను రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతికి ఆపాదిస్తూ ఆ నివేదికను తప్పుగా తప్పుగా ప్రొజెక్ట్ చేశానంటూ కూడా కృష్ణరాజు తన యొక్క వివరణ అయితే ఇచ్చుకోవడం జరిగింది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్తున్నానంటూ కృష్ణరాజు తన క్షమాపణలు అయితే చెప్పడం జరిగింది. ఇక కృష్ణరాజు వివరణ ఇచ్చిన తర్వాత కేఎస్ఆర్ కూడా సాక్షి ఛానల్లో లైవ్ ఇస్తూ కూడా తన యొక్క వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నాను, నేను ఆ విధంగా ఆ సమయంలో వ్యవహరించి ఉండకూడదు, నేను క్షమాపణలు చెప్తున్నానంటూ కేఎస్ఆర్ కూడా క్షమాపణలు అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ డిబేట్ను నడపడం వల్ల అమరావతి మీద వ్యాఖ్యలు చేసిన చేసిన కృష్ణరాజు సంబంధించి ఆ డిబేట్ను నడిపినటువంటి సాక్షి యాజమాన్యం మీద కూడా విమర్శలు వస్తున్న నేపథ్యంలో కేఎస్ఆర్ నేను పనిచేసినటువంటి యాజమాన్యం మీద విమర్శలు వస్తున్నాయి కాబట్టి ఒక ఉద్యోగిగా తప్పును అంగీకరించి నేను తన ఉద్యోగానికి నేను ఉద్యోగానికి రాజీనామా చేస్తానంటూ కూడా కేఎస్ఆర్ తన వివరణ అయితే ఇచ్చుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ఇద్దరు జర్నలిస్టులు కూడా చేసినటువంటి వ్యాఖ్యలు అందరూ కూడా విమర్శించడం జరిగింది. వారిద్దరు కూడా జరిగినటువంటి చేసినటువంటి తప్పును తెలుసుకుని తమ వివరణ ఇవ్వటంతో అందరూ ఈ యొక్క వివాదం ముగిసిపోయిందని భావించడం జరిగింది. కానీ ఈ యొక్క చిన్న విషయాన్ని చాలా పెద్దదిగా ప్రొజెక్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాక్షి యాజమాన్యానికి మరక అంటించాలి అనే ఉద్దేశంలో ప్రత్యర్థులైతే పనిచేస్తున్నారు అనేటువంటి విషయం ఇక్కడ అందరూ కూడా గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రాజధాని అమరావతికి వ్యతిరేకం అనేటువంటి ఒక విషయాన్ని పూ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ప్రజలను తప్పుదోవ పట్టించాలని కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యల్ని, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత అభిప్రాయాలని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలి అని వ్యవహరిస్తున్నటువంటి తీరును అయితే ఇక్కడ అందరూ కూడా గమనించాలి. ఇక్కడ కృష్ణరాజు సీనియర్ జర్నలిస్ట్గా స్వతంత్రంగా అయితే ఆయన పనిచేసుకు పనిచేస్తూ ఉన్నారు. సాక్షి ఛానల్లో ఎక్కడ కూడా ఆయన పనిచేయట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఏమాత్రం కూడా కాదు. పార్టీ కండువా కప్పుకుని పార్టీ అధికార ప్రతినిధిగా ఛానల్లో ఆ యొక్క డిబేట్లు ఎక్కడ కూడా ఆయన పాల్గొనలేదు. అలాగే పార్టీకి చెందినటువంటి పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ చిన్న పదవి కూడా కృష్ణరాజుకి లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ అందరూ కూడా గమనించవచ్చు. ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉంది కృష్ణరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాదు అనేటువంటి విషయం. ఇక కేఎస్ఆర్ విషయానికి వస్తే కేఎస్ఆర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పార్టీలో సభ్యత్వం లేదు, పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి కాదు, అలాగే పార్టీకి సంబంధించి ఎటువంటి ఆ వ్యక్తి కూడా కాదు. సాక్షి యాజమాన్యంలో పనిచేసినటువంటి ఒక సాధారణ ఉద్యోగిగా మాత్రమే ఇక్కడ అందరూ కూడా గమనించాలి. వీరిద్దరూ కూడా వ్యక్తిగత అభిప్రాయాలను తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించాలి అనేటువంటి విషయం అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు వ్యక్తిగత అభిప్రాయాలను తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడుతూ ఒక్కొక్కరిగా ముందుకు వస్తూ తమ అభిప్రాయాలను మీడియా ముందుకు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కూటమి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వీరంతా కూడా ఒక్కొక్కరిగా ఎక్స్లో పోస్టులు పెడుతూ ఉన్నారు. మీడియా ముందుకు వచ్చి ఈ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా వారిద్దరిని మాట్లాడించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఈ విధంగా వ్యవహరిస్తూ ఉంది, అమరావతి అమరావతి మీద విషం కక్కుతుంది అంటూ కూడా కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు తమ యొక్క ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కేఎస్ఆర్ కేఎస్ఆర్ అలాగే కృష్ణరాజు మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే తప్పులేదు, కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూటమి ప్రజాప్రతినిధులు ఈ విధంగా యొక్క తమ యొక్క విమర్శలను అయితే చేయడం అనేది ఇక్కడ తప్పు పట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎందుకంటే ఇద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఏమాత్రం కూడా కాదు. ఆ తర్వాత కూటమి ప్రజాప్రతినిధులు ఈ యొక్క విషయాన్ని క్షమాపణలు చెప్పినా కూడా, జర్నలిస్టులు క్షమాపణలు చెబుతూ కూడా వివరణ ఇచ్చినా కూడా అంతటితో వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తూ ఉన్నారు. కాబట్టి కూటమి ఏర్పడి గడిచినటువంటి కొన్ని రోజుల్లోనే సంవత్సరం అయితే అవుతుంది. పూర్తిగా ఆ సంవత్సర కాలంలో ఏం చేశారు, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఎంత మాత్రం నెరవేర్చారు, రాష్ట్రాన్ని ఏమాత్రం ముందుకు తీసుకువెళ్లారు అనేటువంటి విషయాన్ని ఎక్కడ కూడా వాళ్ళు చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉన్నారు. కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే ఒక అంశం దొరికింది కాబట్టి పూర్తి స్థాయిలో ఒక పెద్ద విషయంగా చేసి రాష్ట్రానికి ఏదో జరగబోతుంది, రాష్ట్రానికి ఆ వ్యాఖ్యల వల్ల ఓ పెద్ద నష్టం జరగబోతుంది, వ్యక్తి చేసినటువంటి వ్యక్తి వ్యక్తిగత అభిప్రాయాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి చేసిందంటూ వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి విషయాన్ని అయితే ఇక్కడ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు జర్నలిస్టులుగా తప్పు చేశామని ఒప్పుకున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తూ, అలాగే ఆ సాక్షి యాజమాన్యానికి ఆపాదిస్తూ కూడా కూటమి ప్రజాప్రతినిధులు వ్యవహరించడం అనేది ఒక సిగ్గుచేటని చెప్పుకోవచ్చు. సంవత్సర కాలంలో వారు చేసినటువంటి ఆ అభివృద్ధిని, ఘనతలను చెప్పుకోలేక వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీకి, మీడియా యాజమాన్యానికి ఆపాదిస్తూ వ్యవహరిస్తున్నారు అనేటువంటి విషయాన్ని అయితే ఇక్కడ అందరూ కూడా గమనించాలి. ఇంకొక విషయం ఏమిటంటే మహిళలను కించపరిచే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది అంటూ కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు మాట్లాడడం అనేది పెద్ద హాస్యాస్పదంగా అయితే ఉంది. కూటమి ఏర్పడి ప్ర రాష్ట్రంలో సంవత్సరం అవుతుంది. ఈ రాష్ట్ర కాలంలో మహిళల మీద ఎన్ని దాడులు జరిగాయి, ఎన్ని అఘాయిత్యాలు జరిగాయి, ఎన్ని మర్డర్లు జరిగాయి, ఎన్ని మానభంగాలు జరిగాయి అనేటువంటి విషయం రాష్ట్ర ప్రజానికం అందరికీ కూడా తెలుసు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలను కించపరుస్తుందా లేదా కూటమి వచ్చిన తర్వాత మహిళలకు రాష్ట్రంలో భద్రత లేకుండా పోయిందా అనేటువంటి విషయం ఇక్కడ అందరూ కూడా గమనించాలి. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఒక మీడియా ఛానల్ని ఇక్కడ టార్గెట్గా అయితే చేయడం జరిగింది. ఒక మీడియా ఛానలే ఈ విధంగా వారిద్దరిని సాక్షి యాజమాన్యం వీరిద్దరిని దగ్గరుండి ఈ విధంగా మాట్లాడించిందంటూ వారు చేసినటువంటి వ్యాఖ్యలను ఒకసారి కనుక గమనిస్తే వ్యక్తుల అభిప్రాయాలను మీడియా ఛానల్కు ఆపాదించడం అనేది ఒక కూటమి ప్రజాప్రతినిధుల యొక్క తెలివి తక్కువతనం అనే ఒక లెక్కగా అయితే తీసుకోవచ్చు. గతంలో అనేక మంది రాజకీయ నాయకులు చాలామంది కూడా వివిధ ఛానల్స్లో కూర్చుని కొట్టుకోవడం జరిగింది, తిట్టుకోవడం జరిగింది, బండబూతులు కూడా తిట్టుకోవడం జరిగింది. అంత మాత్రాన ఆ యాజమాన్యాన్ని మూసివేయాలి అనేటువంటి డిమాండ్ ఎక్కడైనా వినిపించిందా? కానీ ఇక్కడ కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత పూర్తిగా సాక్షి యాజమాన్యం మూసేసుకోవాలి, సాక్షి యాజమాన్యం ఈ యొక్క మీడియాని నడపకూడదు అనేటువంటి డిమాండ్ అనేది కూటమి చెందినటువంటి నాయకులు చేయటం అనేది ఒక హాస్యాస్పదంగా చెప్పుకోవచ్చు. సరే, కూటమి చెందినటువంటి నాయకులు ఆ యాజమాన్యమే నడిపినటువంటి డిబేట్ వల్ల రాష్ట్ర రాజధాని అమరావతి మీద ఒక చిన్న మచ్చ అనేది పడింది కాబట్టి ఒకసారి గతంలో కూటమి చెందినటువంటి నాయకులు ఏ విధంగా వ్యవహరించారో మీ ముందుకు అయితే తీసుకొస్తూ ఉన్నాను. ముందుగా ఆ కూటమికి సపోర్ట్ చేసే అని ఛానల్ ఆ పేరు ఉన్నటువంటి ఛానల్ ఏబిఎన్ ఛానల్. ఈ ఏబిఎన్ ఛానల్లో గతంలో జరిగినటువంటి సంఘటనలు ఒకసారి చూద్దాం. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాస్ బీజేపీకి చెందినటువంటి ఎంపీ, లక్షలాది మంది ఓటర్లు ఎన్నుకున్నటువంటి ఎంపీ జీవీఎల్ను చెప్పు దెబ్బ అయితే కొట్టడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధి మీద దాడి చేసేందుకు ఏబిఎన్ ఛానల్ కొలికపూడిని ప్రోత్సహించిందా అనేటువంటి ఒక అనుమానం కూడా ప్రస్తుతం అయితే కలుగుతూ ఉంది. కొలికపూడి చెప్పుతో జీవీఎల్ను కొడుతూ ఉన్నప్పుడు ఆ డిబేట్ను నడుపుతున్నటువంటి ఆ జర్నలిస్ట్ కూడా ఎక్కడ కూడా ఆపే ప్రయత్నం అయితే ఎక్కడ కూడా చేయలేదు. కేవలం కామ్గా ఉంటూ చిన్న మాటల ద్వారా సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేశారు తప్ప ఎక్కడ కూడా దాడులు జరుగుతున్నా కూడా, భౌతికంగా దాడులు జరుగుతున్నా కూడా ఆపే ప్రయత్నం చేయలేదు. అంత మాత్రం దానికే ఆ టీవీ ఛానల్ను మూసివేయాలా అనేటువంటి ఒక ఆచారం అయితే ప్రస్తుతం కలుగుతుంది. ఇంకొక ఛానల్ విషయానికి వచ్చేప్పటికి ఇంకొక కూటమి చెందినటువంటి ఛానల్గా పేరు కూటమి సపోర్ట్ చేసినటువంటి ఛానల్గా పేరు పొందినటువంటి టీవీ ఫైవ్ కూడా, టీవీ ఫైవ్లో పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్టు సినీ ఇండస్ట్రీకి సంబంధించి మహిళలను కించపరిచే విధంగా లకారాలు తీస్తూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అక్కడ అప్పుడు ఎప్పుడూ కూడా ఆ టీవీ ఛానల్ను మూసివేయాలని డిమాండ్ ఎక్కడైనా వినిపించిందా? సినీ ఇండస్ట్రీకి సంబంధించి మహిళలందరినీ కూడా లకారాలు తీస్తూ మాట్లాడినటువంటి మాటలు మహిళలను కించపరిచే మాటలు కాదా? అవి సుభాషితాలా అప్పుడు? కానీ ఇప్పుడు కే కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యలు రాజధానిలో ఉన్నటువంటి మహిళలందరినీ కించపరిచే విధంగా, రాష్ట్ర ప్రజల రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు. కాబట్టి టీవీ యాజమాన్యాన్ని మూసివేయాలంటూ కూటమి చెందినటువంటి నాయకులు డిమాండ్ చేయడం అనేది ఒక తెలివి తక్కువ తనమని చెప్పుకోవచ్చు. గతంలో జరిగినటువంటి ఏబిఎన్ ఛానల్లో, టీవీ ఫైవ్ ఛానల్లో జరిగినటువంటి ఆ ఘటనను చూసిన తర్వాత టీవీ ఛానల్ను మూసివేసి నేటికి కొన్ని సంవత్సరాలు అయితే అవ్వాలి ఏబిఎన్ ఛానల్ని, టీవీ ఫైవ్ ఛానల్. కానీ ఎక్కడా కూడా టీవీ ఛా టీవీ ఛానల్స్ ఈ రెండు ఛానల్స్ కూడా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అధికార ప్రతినిధులు పిలుచుకుంటూనే ఉన్నారు.
వ్యక్తులను వ్యక్తిగతంగా విమర్శించేటువంటి, వ్యక్తిత్వ హననానికి పాల్పడినటువంటి వ్యక్తులను పిలిచి ఆ స్టూడియోలో కుర్చీలు వేసి వారికి సకల మర్యాదలు చేస్తూ కూడా టీవీ ఛానల్ను ఇంకా నడిపిస్తూనే ఉన్నారు. ఇక్కడ సాక్షి యాజమాన్యాన్ని కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యల్ని బట్టి చూస్తే కనుక మూసివేస్తే అని మూసివేయాలని డిమాండ్ చేసినటువంటి నాయకులు ముందుగా ఏబిఎన్ ఛానల్ని, టీవీ ఫైవ్ ఛానల్ని మూసివేయాలి అని వాళ్ళు కనుక డిమాండ్ చేస్తే కొంత ఉందాతనంగా అయితే ఉంటుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, సమాజంలో చాలా ప్రాముఖ్యత ముఖ్యమైనటువంటి స్థానం కలిగినటువంటి ఆ మూడుసార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి బాలకృష్ణ. ఈయన సినీ సినీ పరంగా రాజకీయ పరంగా ప్రముఖుడు. ఈయన మహిళలను ఉద్దేశించి ఒక చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం కూడా అందరూ గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు. ఆడది కనపడితే కడుపైన చేయాలి, ముద్దైన ముద్దైన పెట్టాలి, కడుపైన చేయాలంటూ అప్పట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు బట్టి కనుక చూస్తే బాలకృష్ణని ఏం చేయాలో ఒకసారి కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, తోటి ప్రజాప్రతినిధి గతంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని వ్యాఖ్యల్ని గుర్తు చేసుకుని బాలకృష్ణకి ఎటువంటి బహుమతి ఇవ్వాలో ఒకసారి చెప్తే బాగుంటుంది అనేది ఒకసారి అయితే అందరూ కూడా గమనించాలి, అందరూ కూడా డిమాండ్ చేయాలన్నమాట. ప్రజాప్రతినిధులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. తోటి సహచరుడు గతంలో మహిళలను కించపరిచే విధంగా మాట్లాడారా లేదా మహిళలకు పెద్దపీట వేస్తూ బాలకృష్ణ మాట్లాడారా అనేది ఒకసారి గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది. ఆ వీడియోలన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఏబిఎన్ ఛానల్లో కానివ్వండి లేదా టీవీ ఫైవ్ ఛానల్లో కానివ్వండి, కూర్చుని అనధికార కూటమి చెందినటువంటి అధికార ప్రతినిధులైన కిరాక్ ఆర్పి, తర్వాత ఇంకొక వ్యక్తి సీమరాజా, వీళ్ళిద్దరూ కూడా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారా లేదా మహిళలకు పెద్దపీట వేసే విధంగా మాట్లాడుతున్నారా అనేది ఆ రెండు టీవీ యాజమాన్యాలు గమనిస్తే బాగుంటుంది. అలాగే టీవీ యాజమాన్యాలు, ఆ రెండు టీవీ యాజమాన్యాలు వ్యవహరిస్తున్నటువంటి తీరును కూటమి ప్రజాప్రతినిధులు ఒక్కసారి కనుక ప్రశ్నిస్తే, ఒకసారి నిశ్చితంగా పరిశీలిస్తే కనుక ఎవరు ఛానల్ ముందుగా మూసుకోవాలో స్పష్టంగా విషయం అయితే అర్థమవుతుంది. కిరాక్ ఆర్పి గతంలో కామెడీ షోలు చేసుకుంటూ కూడా కామెడీ పండించేవాడు, జనాల్ని నవ్వించేవాడు. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో రాజకీయ నాయకుడిగా మారిపోయి ఆ కూటమికి మూడు పార్టీలకు సంబంధించి అనధికార అధికార ప్రతినిధిగా మారిపోయి మహిళలను కించపరుస్తున్నటువంటి వీడియోలు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. ఒకసారి ఆ కూటమి చెందినటువంటి నాయకులంతా కూడా, ప్రజాప్రతినిధులంతా కూడా సాక్షి యాజమాన్యం మూసేసుకోవాలి అని డిమాండ్ చేసిన వారంతా కూడా కిరాక్ ఆర్పి మాటలను ఒకసారి దగ్గరుండి మరీ చాలా దగ్గరగా ఆ వ్యాఖ్యలను అయితే గమనించుకోవాలి, ఒకసారి వినాలి అనేటువంటి విషయం అయితే నేను స్పష్టంగా చెప్తూ ఉన్నాను. కిరాక్ ఆర్పి తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి మాజీ మంత్రి సినీ నటి అయినటువంటి రోజా మీద ఏ విధంగా వ్యవహరించాడో, ఏ విధంగా మాట్లాడారో అనేటువంటి మాటలను ఒకసారి కూటమి నాయకులు చాలా బాగా వింటే గనక చెవులకు వినిసొంపుగా ఉంటున్నాయా లేదా గగ్గురు పుడిచే విధంగా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడారా అనేటువంటి విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. రోజా కొవ్వు తిరుమల లడ్డూలో కలిపాడు అని కిరాక్ ఆర్పి టీవీ యాజమాన్యానికి సంబంధించి మీడియా ముఖంగా వచ్చి మాట్లాడినప్పుడు ఈ కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు అంతా కూడా ఏమైపోయారో, అలాగే ఆయన మాట్లాడినటువంటి మాటలను ప్రసారం చేసినటువంటి టీవీ ఛానల్స్ అన్నింటిని కూడా బ్యాన్ చేయాలని డిమాండ్ అప్పుడు ఎందుకు కూటమి ప్రజాప్రతినిధులు చేయకూడదో, ఎందుకు చేయలేదో ఒకసారి తెలుగు ప్రజలందరికీ కూడా, మహిళా ప్రజానీకం అందరికీ కూడా కూటమి చెందినటువంటి నాయకులు ఆ యొక్క సమాధానం చెప్తే బాగుంటుందనే విషయం అయితే మీ ముందైతే ఉంచుతున్నాను. ఇక ఇంకొక వ్యక్తి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమైనటువంటి మహిళా నేతలందరినీ కూడా మరొక అనధికార అధి ప్రతినిధి అయినటువంటి అధికార ప్రతినిధి అయినటువంటి సీమరాజా కూడా లక్ష్మీపార్వతిని ఉద్దేశించి, లక్ష్మీపార్వతి ఎవరో కూడా ఎవరో అందరికీ కూడా తెలుసు, దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, తెలుగు వారందరి ఆరాధ్య దైవ దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి రెండవ భార్య అయినటువంటి లక్ష్మీపార్వతిని ఉద్దేశించి సీమరాజా ఏ విధంగా వ్యవహరించాడు, ఏ విధంగా మాట్లాడారో తెలుగు ప్రజలందరికీ కూడా ఒకసారి గమనించాలి. కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా అన్నగారి రెండవ భార్య అయినటువంటి లక్ష్మీ భారతిని లక్ష్మీ పార్వతి గారిని ఆ విధంగా ఎందుకు మాట్లాడాడు అని ఏమాత్రం కూడా క్వశ్చన్ చేయలేదు సీమరాజాని. కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు మా మా పార్టీకి సంబంధ మా పార్టీ వ్యవస్థాపకుడు అని చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, లేదా తెలుగు ప్రజలందరి ఆరాధ్య దైవమైనటువంటి వ్యక్తి యొక్క భార్యను లక్ష్మీ పార్వతిని ముసలి ముంజ అని సీమరాజా అప్పుడు ఎందుకు వ్యాఖ్యానించాడు, ఆయన మీద తీసుకున్నటువంటి చర్యలు ఏమాత్రం తీసుకున్నారో ఒకసారి కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు కొంత తెలుగు ప్రజల తెలుగు ప్రజలందరికీ కూడా వివరణిస్తే బాగుంటుంది అనేటువంటి విషయం ఇక్కడ ఒకసారి మీకు అందరికీ దృష్టికి అయితే తీసుకొస్తూ ఉన్నాను. తర్వాత కూటమి చెందినటువంటి ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉండి లేదా ముఖ్యమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి చాలామంది నాయకులు కూడా మహిళలను ఉద్దేశించి, ప్రత్యర్థి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మహిళలను ఉద్దేశించి ఏమాత్రం కనీస పరిజ్ఞానం, కనీస ఇంగిత జ్ఞానం లేకోకుండా ఏమాత్రం మాట్లాడారో ఇప్పుడు అన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. ఒకసారి అందరూ కూడా అవి చూడవచ్చు. ప్రజలందరికీ కూడా ఎవరు మహిళలందరినీ కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, ఎవరు మహిళలకు పెద్దపీట వేసే విధంగా వ్యవహరిస్తున్నారు అనేది ఒకసారి స్పష్టంగా అయితే తెలుస్తుంది. కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు రాష్ట్రంలో మరే ఇతర సమస్యలు, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు లేవు అని ఈ కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యలు, క్షమాపణలు చెప్పినా కూడా కృష్ణరాజు అతిపెద్ద తప్పు చేసేశాడు అని మీడియా ముందుకు వచ్చి వాపోతున్నటువంటి కూటమి నాయకులంతా కూడా ఒక్కసారి కూటమి చెందినటువంటి నాయకులు ఒక్కొక్కరుగా బండారు సత్యనారాయణ కానివ్వచ్చు, హోంమంత్రి అనిత చేసినటువంటి అనిత గారు చేసినటువంటి వ్యాఖ్యలు కానివ్వచ్చు, అయ్యన్న పాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలు, మరికొంతమంది చాలా చాలామంది బుచ్చయ్య చౌదరి చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా ఒకసారి రివైండ్ చేసుకుని ఒకసారి చూసుకుంటే కనుక ఎవరు మహిళలను కించపరిచే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఎవరు మహిళల భద్రతకు సంబంధించి వారి యొక్క భద్రతను ప్రమాదంలో పడవేసే విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారు అనేది కూటమి ప్రజాప్రతినిధులు ఒకసారి గమనిస్తే కనుక జ్ఞానోదయం అనేది ఒకసారి అయితే తెలుస్తూ ఉంది. ఇక్కడ కృష్ణరాజు తాను చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎక్కడ కూడా సమర్థించుకోలేదు, వెంటనే క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. అలాగే కేఎస్ఆర్ కూడా తాను వ్యవహరించినటువంటి వ్యవహార శైలి మీద ఆయన కూడా రియలైజ్ అయ్యి తప్పు అయిందని గ్ర గ్రహించండి అని క్షమాపణలు చెప్పినా కూడా క్షమ అంటే తప్పు చేశామని క్షమించండి అని కోరినా కూడా వారిని వదిలేసి క్షమించారు ఇంకా వదిలేసేయండి, క్షమించమని అడిగారు ఇంకా వదిలేసేయండి, ఆ విషయాన్ని ఆ విషయాన్ని ఎంత మర్చిపోతే అంత బాగుంటుంది అని హుందాతనంగా వ్యవహరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాక్షి మీడియాకు మూటు పెడుతూ కూడా చివరికి వికృత ఆనందం పొందుతున్నారు అనేది పూర్తి స్థాయిగా ప్రస్తుతం ఏపీ రాజకీయాలను చూస్తే కనుక స్పష్టంగా తెలుస్తుంది.